ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 20వ అధ్యాయం. ఇది రామకథలో అత్యంత హృద్యమైన, ఆత్మను కదిలించే ఘట్టం. రాముని వనవాసం ప్రారంభం, దశరథుని వాగ్దానం, కైకేయి యొక్క కఠిన నిర్ణయం, రాముని సమత్వం, సీతాలక్ష్మణుల అనుయానం మరియు శృంగవేరు చిత్రకూట యాత్ర. మిథిలా కళ్యాణాల అనంతరం అయోధ్యలో ఆనందం ఉప్పొంగింది. ప్రజలు రాముడి సత్పాలన కోసం ఎదురుచూస్తున్నారు. వశిష్ఠ మహర్షి మంత్రివర్గం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. రాముడిని యువరాజుగా పట్టాభిషేకం చెయ్యాలి. దశరథుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇదే నా చివరి కోరిక, రాముడు రాజ్యం పాలిస్తే నేనెంతో ధన్యుణ్ణి. కాని విధి వ్రాసిన పుటల్లో మరొక మలపు సిద్ధమయ్యుండి. కైకేయి సేవలో ఉన్న దాసి మంతర చెడు ఆలోచనను నూరింది. రాముడు రాజ్యాన్ని స్వీకరిస్తే నీ కుమారుడు భరతుడు నీడలో పడతాడు అని భయం కలిగించింది. కైకేయి మనసులో మాయ ముసురుకుంది. ఆమెకు గుర్తొచ్చాయి దశరథుడు ఇచ్చిన రెండు వరాలు. ఆమె కోపంతో రాయగదిలో నేలపై పడి విలపించింది. రాజు వచ్చి, కైకేయి ఏమైంది అని అడిగాడు. ఆమె జవాబు కత్తిలా గుచ్చింది. నువ్వు ఇచ్చిన వరాలు ఇప్పుడు కోరుకుంటున్నాను అంది. రాజు తలూపాడు. ఆమె వెంటనే చెప్పింది, మొదట నా కుమారుడు భరతుడికి రాజ్యాన్నివ్వు. రెండవది, రాముడు 14 సంవత్సరాలు అరణ్యంలో నివసించాలి. దశరథుడు గుండెలు పగిలిపోయాయి. ఇది ఎలా సాధ్యం? నేను ప్రాణం వదిలినా రాముణ్ణి వదలను అని విలపించాడు. కాని వాగ్దాన బంధంలో ఉన్న చక్రవర్తి మాట తప్పలేక తలవంచాడు. ఆ వార్త రాముని చెవికి చేరింది. అతడు ఎలాంటి కలతా లేకుండా చిరునవ్వుతో అన్నాడు, పితృవాక్యం వేదవాక్యం, రాజవాక్యం దేవవాక్యం. కౌసల్యా అమ్మ కన్నీళ్లతో అడ్డుకుంది. నా బిడ్డా, నువ్వు వెళ్ళకూడదు. రాముడు తల్లికి నమస్కరించి అన్నాడు, అమ్మా, ధర్మానికి నేను బందీ కాదు, భక్తుణ్ణి. ఇంతలో సీతాదేవి ముందుకొచ్చింది. ఆమె స్వరం దృఢంగా కాని ప్రేమతో నిండిపోయింది. ప్రభు, నువ్వు అడవికి వెళితే నేను నీ పాదసేవలో ఉంటాను. పతిగా నువ్వు ఎక్కడైతే ఉండవలెనని అనుకుంటావో పతివ్రతగా నాకు అదే స్థలం. లక్ష్మణుడు కూడా ముందుకొచ్చాడు. అన్నయ్య, నీ రక్షణ నా ధర్మం. ఆయుధాలను నేను మోయితాను. తపస్సుకు రక్షణగా ఉంటాను. ప్రయాణానికి సిద్ధత మొదలైంది. సుమంత్రుడు రథాన్ని సిద్ధంచేశాడు. అయోధ్య వీధులంతా కన్నీటి నదిలా మారిపోయాయి. వృద్ధులు ఆశీర్వదించారు. స్త్రీలు గృహదీపాలు పట్టారు. పిల్లలు రామా, తిరిగి రావాలి అంటూ ప్రార్థించారు. రాత్రి నిశ్శబ్దంగా రాముడు సుమంత్రు రథంలో బయలుదేరాడు. జనసమూహం చూసి మరీ వెనక్కు తిరిగాడు. నా ప్రజల కన్నీళ్లు నా తపస్సుకి ఇంధనమైతాయి అని మనసులో అనుకున్నాడు. శృంగవేరు ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ నిషాధాధిపతి గుహ రాముణ్ణి కౌగిలించుకున్నాడు. రామా, నా ప్రాణం నీ పాదాల వద్దే ఉంది అన్నాడు. అతడు రాముణ్ణి గంగాతీరానికి తీసుకువెళ్ళాడు. కేవటుడు, గంగానది నావికుడు, రాముని పాదస్పర్శ పొందేందుకు తపనపడ్డాడు. ప్రభు, నేను నీ పాదాలను తుడిచి నావలోకి ఆహ్వానిస్తాను. ఎందుకంటే నీ పాదస్పర్శతో నా జీవితం పవిత్రమవుతుంది అన్నాడు. ఆ క్షణంలో భక్తి ప్రవాహం గంగా తరంగాలల్లో కలిసిపోయింది. రాముడు జటాలు ధరించాడు. వాల్కల వస్త్రాలు ధరించాడు. సీతాలక్ష్మణులు కూడా తపోవేశం ధరించి చిత్రకూట పర్వతం వైపు అడుగులు వేశారు. మందాకినీ నదీ తీరం పక్కన పర్ణశాల నిర్మించారు. భరద్వాజ మహర్షి వారికి ఆశీర్వాదమిచ్చాడు. ఆశ్రమ జీవితం ప్రారంభమైంది. ధర్మం, తపస్సు, శాంతి, ఆత్మస్ఫూర్తి నిండిన జీవితం. ఇదే సమయానికి అయోధ్యలో దశరథుడు రామా రామా అంటూ పిలుస్తూ ఆఖరి శ్వాస విడిచాడు. ధర్మానికి బలి అయిన తండ్రి, సత్యానికి నిదర్శనమైన కుమారుడు. ఈ అధ్యాయం సారం: రాముడు మనకి నేర్పేది సత్యం కోసం త్యాగం చేయడం భయం కాదు, మహిమ. సీత చూపింది సీతావ్రత ధర్మం అనేది ప్రేమతో కూడిన అనుబంధం. లక్ష్మణుడు చూపింది సేవాధర్మం అంటే అహంకారరహిత కర్తవ్యం. కేవటుడు గుహాలు చూపించినది భక్తి అనేది రూపానికి కాదు, రామనామానికి సమర్పణ. ఇది విష్ణుపురాణం 20వ అధ్యాయం. రాముని వనవాసం ప్రారంభం, సీతాలక్ష్మణుల అనుయానం, గంగాతీరం మరియు చిత్రకూట పీఠిక. తరువాది భాగంలో మనం భరతుని అయోధ్య ఆగమనం, పాదుకా పట్టాభిషేకం మరియు రాముని అరణ్య విహారం గురించి వినబోతున్నాం.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.